హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
బుక్కడన్న అన్నం తినిపోదాము, పిల్లగాడు దొరకడు, అవుట్ ఆఫ్ ఎవరు రాడు గాని మనం పోయి ఇక్కడ బుక్కడు తిందామా అని ఈ తపసు కొండ పట్టమాట ఓ దేవుడో
దోసకొండ పట్టమాట ఓ దేవుడా,
వాళ్ళు అరబ్బీ దేశాస్తులు వచ్చే అవలారా
వాళ్ళు అరబి దేశస్తులచ్చే వరాలా.
కచ్చేరు కాడ ఉన్నాడు రాజ్యాన రాజు. తపసు కొండ రాజును చూసి సలామలేకోము అన్నారు. సలామలేకం అంటే వాలేకం సలాము కొనసాగామని ఎప్పుడు అడిగాను. అయ్యా మారి ఇక్కడికి దగ్గర అవుటాము సముద్రాల అవతల మాది అరబ్బీ దేశం, మేము తెల్ల కాకులలో మాది మాకు లెక్కలు చేయడానికి ఒక్క తెలివి కళ్ళ పిలగాడు కావలసి వచ్చినాము. ఎక్కడ తిరగలేదు అవుటా బతుడానికి ఉద్యోగం అడిగినంత జీతమిత్తమనంగానే తమసుకొండ మారాదు అరబ్బీ దేశాస్తులాల మా రాజ్యముల కూడా లేదు, మా కొడుకుని ఎల్ల తెల్లవారుతనాగ వెళ్ళి వంటలు అయినాయి తినిపోత తినిపోండ్రన్నాడు. మా రాజ్యం లోపల ఎవరు లేరన్న ముచ్చట, భార్య తోటి మాట ముచ్చట లేదు. తెల్లవారుతనాగ వెళ్ళైపోవు పిల్లగాడు ముచ్చంపు రాదు. ఈ మెడ మీద ఉన్నాడు రామ రామ రామ,
మెడ మీద ఉన్నాడు రామ రామ రామ,
అయ్యో మేడ మీద ఉన్నాడు రామ రామ రామ,
ఇక మేడ మీద ఉన్నాడు రామ రామ రామ,
అయ్యో బాలుడు ముచ్చంపు రాజు రమ రామ రామ,
ఇక బాలుడు ముచ్చంపు రాజు రామ రామ రామ,
అయ్యో శవనందు పెట్టినాడు రమ రామ రామ.
ఇక చౌరందు పెట్టినాడు రామ రామ రామ.
తండ్రి మాటలు విన్నాడు మా ఊళ్ళే తెలివి కళ్ళ పిలగాడు, మీ దేశం వచ్చి ఉద్యోగం చేసేవాడు లేడనంగానే పశువు పట్ట మాయలేదు, కళ్ళ పారాని అరలేదు, నెత్తి మీద చిలకల బెల్లం రాలిపోలేదు, నొట్టుకున్న బాసింగ విడవలేదు, చేతి కంకణము తడి ఆరలేదు. మా కన్న తండ్రికి ఏమన్నా పిచ్చి గిట్ల పట్టిందా? చదువుకున్న కొడుకును నేనుండంగా, అన్ని విద్యలల్లో ఆరితేరిన పుత్రుణ్ణి నేనుండంగా మా రాజ్యం లోపల ఎవరు లేరంటున్నాడు. ఉద్యోగం పురుష లక్షణం అంటారు, కాళ్ళ కాడికి వచ్చిన ఉద్యోగం కాశీకి వేనా దొరకాలంటారు. లగ్గమైంది నలభై ఏళ్ళకైనా నాగవెల్లి చేసుకుంటా నేను, నలభై ఏళ్ళకైనా నాగవెల్లి చేసుకోవచ్చు కానీ ఉద్యోగం అన్నప్పుడు రాదు. మా తండ్రితోని నేను చెప్పి ఓ దేవుడు,
మా తండ్రితోటి నేను చెప్పి ఓ దేవుడా,
నేను అరబ్బీ దేశాస్తమైనా ఓ దేవుడా,
నేను అరబి దేశస్థమైనా ఓ దేవుడా,
నేను అరబ్బీ దేశములైనా ఓ దేవుడు,
నేను అరబి దేశమునైనా ఓ దేవుడా,
అరబ్బీ దేశం నేను వెళ్ళిపోతా టాపుకి వెళ్ళిపోతానని పశువు బట్ట మాయలేను పిలగాడు పశువు బట్టలతోటి గిరగిర గిర మేడ దిగి ఇయ్య తండ్రి వేడికొచ్చినాడు ముచ్చంపు.
అయ్యో తండ్రి వేటికొచ్చినాడు ముచ్చంపు.
నా కన్న తండ్రిని చూసే ఓ దేవుడా,
అయ్యో కన్న తండ్రి చూసే ఓ దేవుడా,
ముచ్చంపు రాజా,
ఓ నాయనా తపసుకుండ మహారాజా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
అయ్యో ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటిరా
నీ కడుపులోన పుట్టినానే ఓ బాబు,
నీ కడుపులార పుట్టినారే ఓ బాబు,
అయ్య జన్మనిచ్చిన తండ్రి అయ్యా ఓ బాబు,
నాకు జన్మనిచ్చిన తండ్రి అయ్యా ఓ బాబు.
ఓ బాబు తమసుకొండ రాజలక్క ఒక్కటైంది నాకు వెళ్ళి నడవలేదు నాకు నలభై ఏళ్ళకైనా నాగవెళ్ళి వేసుకోవచ్చు. ఉద్యోగం వచ్చింది మళ్ళీ తిరిగి రాదు. ఉద్యోగం పురుష లక్షణం అంటారు బాబు. నేను అవుట్ ఆఫ్ దేశమయ్యా ఓ బాబు,
నేను అవుటాపు దేశమయ్యా ఓ బాబు,
నేను అరబ్బీ దేశంపు తండ్రి ఓ బాబు. చిన్నాలుడు రాసుకో రాసుకో.
నేను అరబ్బీ దేశము తండ్రి ఓ నాయనా,
నేను అరబ్బీ దేశంపు తండ్రి ఓ నాయనా,
నేను అరబ్బీ దేశము తండ్రి ఓ నాయనా,
అయ్యో నేను వెళ్ళిపోతా బాబు ఓ బాబు,
అయ్యో నేను వెళ్ళిపోతా బాబు ఓ బాబు,
అయ్యో మళ్ళీ నేను వచ్చినాక ఓ నాయనా
అయ్యో మళ్ళా నేను వచ్చినాక ఓ నాయనా,
నాకు నాకు వెళ్ళి జరుగునేమో ఓ బాబు,
నాకు నాగవెళ్ళి జరుగునేమో ఓ బాబు,
అయ్యో నన్ను సాగనంపలేవా ఓ నాయనా,
నువ్వు నన్ను సాగనంపలేవా ఓ నాయనా,
అయ్యో నన్ను సాగనంపలేవా ఓ నాయనా.
కొడుకా?
నువ్వు నన్ను సాగనంపలేవా ఓ నాయనా,
అయ్యో కొడుకన్న మాటలు రావో దేవుడా.
అయ్యో కొడుకన్న మాటలు రావో దేవుడా,
ఇక రాజు శవన పెట్టినాడు
బాబు
ఆ రాజు శివుడ
అమలాలా.
నేను అవుటా పోతా,
పెట్టినాడు అమలాలా,
నా కొడుకరా ముచ్చంపు మహారాజా,
నా కొడుకరారా ముత్తప్పు మహారాజా,
నువ్వు ఎంత మాట పలికినవురా నా కొడుకా,
నువ్వు ఎంత మాటలన్నవురా నా కొడుక.
నువ్వు ఎంత మాటలు అన్నవురా నా కొడుకా.
నువ్వు ఎంత మాటలు అన్నవురా నా కొడుకా.
నా కొడుక ముచ్చంపు రాజా, నలభై ఏళ్ళ కచ్చైనా నేను నాగ వెళ్ళి వేసుకుంటావు టాపు రాజ్యము, నేను పోతా మారి మరాఠీ దేశం పోతానన్న మాట పలుకుతున్నావురా.
అవును తండ్రి
నా కొడుక ముచ్చంపు రాజా, ఒక్కగాను ఒక్క కొడుకు, ఇరవై ఏళ్ళ వాడివి, ఈడు మీద ఉన్న వారిని ఈడుగల్ల భార్యను తెచ్చి లగ్గం చేసిన రేపు తెల్లవారితే నాగ వెళ్ళి ఉన్నది నా కొడుక.
బాబు,
నలభై ఏళ్ళ కచ్చి నాగ వెళ్ళి వేసుకుంటా నేను అవుటాపు రాజ్యం పోతాని మాట పలికినవు నా కొడుక. కొడుకా నీ ముందు పుట్టినోళ్ళు నా కొడుకా,
అయ్యో నీ ముందు పుట్టినోళ్ళు నా కొడుక,
నీకు అన్నలన్న లేరురా నా కొడుకా.
నీకు అన్నలన్న లేరు కదరా నా కొడుక.
కొడుకా నీ వెనుక పుట్టినోళ్ళు నా కొడుకా,
అయ్యో నీ వెనక పుట్టినల్లు నా కొడుకా,
నీకు తమ్ములన్న లేరురా నా కొడుకా.
నీకు తమ్ములన్న లేరు కదరా నా కొడుకా,
నువ్వు ఒక్కగాను ఒక్క కొడుకు నా కొడుకా,
నువ్వు ఒక్కడివిరా నా కొడుకా.
నాకు పది మంది కొడుకులు లేరు నా కొడుకా,
నాకు పది మంది కొడుకులు లేరు నా కొడుకా.
నాకు పది మంది బిడ్డలు లేరు నా కొడుకా.
నాకు పది మంది బిడ్డలు లేరు నా కొడుకా.
ఇక వద్దు వద్దు కన్న కొడుకా కుమారా,
వద్ద వద్ద కన్న కొడుకా కోరా,
మనకు రాజ్యాలు లేవారా నా కొడుకా,
మనకు రాజ్యాలు లేవారా నా కొడుకా,
మనకు దేశాలు లేవారా నా కొడుకా.
మనకు దేశాలు లేవారా నా కొడుకా.
అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు కాస్త కల్లాలు డిల్లాక భూములు ఏనుగల మీద ఎండి గుర్రాల మీద బంగారం సేన సిబ్బంది మంది మార్బలం మనకున్నారు నా కొడుకా. ఇక వద్దు రోరి కన్న కొడుకా కుమారా,
వద్దు రోరి కన్న కొడుకా కోరా,
నువ్వు వద్దన్న పోతానే బొమ్మన్న పోతాను,
వద్దురా, అక్కడ ఏదన్నా మనకు తెలియదు.
నువ్వు వద్దన్న పోతానే బొమ్మన పోతాను,
నువ్వు వద్దన్న పోతాను బొమ్మన్న పోతాను,
నువ్వు వద్దన్న పోతానే బొమ్మన పోతాను,
నేను బొమ్మన్న పోతానే బొమ్మన్న పోతాను,
భగవాన్ పోతాను,
నేను బొమ్మన పోతానే భగవన్ పోతాను,
నేను అరవైన పోతాను బలమైన పోతాను.
బలమైన పోతాను.
నేను బలమైన పోతాను బలమైన పోతాను.
ఓ బాబు ఉద్యోగం పురుష లక్షణం అంటారు. ఆగో వద్దన్న పోత బొమ్మన్న పోత బొమ్మన్న పోత అలివిన్నైన పోత బలివిన్నైన పోత, నేను ఉద్యోగం చేసే తీరుతనని దండం పెట్టిండు ఆ కన్న కొడుకు.
అద్దురా, అక్కడ ఏదన్నా జరుగుతా మనకు తెలియదు, ఇక్కడేమన్నా అయితే అక్కడ తెలియదు.
నా కొడుకు వాంతో దేశం మనదో దేశం, నీ కష్టం మాకు తెలవని, మా కష్టం నీకు తెలవని. ఒక్కడి వీర కొడుక వద్దా అని తండ్రి ఎంత బ్రతిమిలాడినా వింటలేడు. నా కొడుక నేను పలుమార్లు చెప్పిన వింటలేవు కాబట్టి నాలుగు రాజ్యాలు తిరిగి మొగోడు తిరిగి చెడాలే, ఆడితేమో తిరిగి చెడ్డదాట. మొగోడు తిరగక చెడతాడు, ఆడిది తిరిగి చెడతాడు, మొగోడు తిరిగి చెడాలే. నాలుగు రాజ్యాలు తిరిగి నడక నేర్వాలే, మూడు రాజ్యాలు తిరిగి ముచ్చట నేర్వాలే. నా కొడుకా నువ్వెప్పుడు పోతానన్నవో పోయిన కాడ పైలవు కొడుకా అని కన్న తండ్రి ఎప్పుడన్నాడో, బాపు నీ కోడలు లగ్గమైంది నాగవెల్లి కాలేదు, మైనవతి ఉంటున్నది, తల్లి లేని పిల్లలు దయతో అని లగ్గమాడిన బాబు నీ కోడలే కొడుకనుకో కన్న బిడ్డోల చూసుకోమని తండ్రికి దండం పెట్టిండు.
కొడుకా
పర్వాలేదురా కొడుకా అని తండ్రి ఎప్పుడన్నాడో ఆ పిలగాడు ముచ్చంపురాజు పసుపు బట్టలతోని మేడ మీదున్న తల్లి సీతాలదేవి దగ్గరికి వచ్చిండు. ఓ తల్లి సీతాలదేవి, అవుటాపు దేశం పోతున్నా అమ్మా, నాకు లగ్గం ఒక్కటైంది, నాకు వెళ్ళి కాలేదు, నేను ఉద్యోగానికి పోతున్నా, నీ కోడలు మైనవతి ఉంటున్నది, నలభై ఏళ్ళకైనా వచ్చి నేను నాగవెల్లి వేసుకుంటా, నీ కోడలు పైన అన్నాడు. నేను పోతన్నానమ్మా నీ కోడలు పైన వనంగానే సీతాలదేవి లోపల కిల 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 నవ్వబట్టే
అమ్మా
ఎంత మంచి మాట చెప్పినవు నా కొడుకు కొడుకు కొడుక, నా కొడుక నా కొడుక దాన్ని ముట్టుకోలేదు, ముద్దు పెట్టలేదు, నీ చేత పట్టలేదు. నువ్వు అవుట్ ఆఫ్ పోతానన్నావు, పోను వారు నెలలు రాను వారు నెలలు అన్నావు కొడుక. ఉద్యోగం వచ్చే వరకు ఐదేళ్ళు అవుతుంది అన్నావు. నువ్వు వచ్చే వరకు మైనవతిని పిసికి పొంత పెట్టి మైనావతి మీద మన్ను పోసి, మైనావతి మీద దుమ్ము పోసి, ఆగ నువ్వు వచ్చే వరకు వారి కరోనా వచ్చి సచ్చిందనో ఏదో రోగం వచ్చి సచ్చిందనో దాన్ని ఊరవతల బొంద పెడతా, లేకుంటే ఎవరు చూడకముందు తెల్లారంగా బండికి దొబ్బుతా. నా కొడుక ఇక నువ్వు వచ్చే వరకు నా కోడలు వజ్రం తెచ్చి, నా కోడలు వజ్రావతిని తెచ్చి తర్వాత ఎదురుగా నిలుసుండ పెడతా. నువ్వు వచ్చిన ముహూర్తానికి లగ్గము తెల్లారు తెల్ల నాగవెళ్ళి చెప్పన చేస్తా అని మీది మాటలకు మిండన్ని చిన్నాయన అన్నట్టు కొందరు మీది మాటలకు మిండన్ని చిన్నాయన అంటారట. మనం అనుకుంటాం చిన్నాయన అంటే వాళ్ళ అయ్యతోడ పుట్టినాయన కావచ్చు అనుకుంటాం, కానీ అందులో రెండు అర్థాలు ఉంటాయి. ఈయన మా పెద్ద ఆయన కాదు మా చిన్న ఆయన అన్నట్టు. నా కొడుక నా కొడుక నా కొడుక నిన్ను పెట్టుకోరు కన్నా కాదు రా కొడుకు. నువ్వు పుట్టక ముందు పన్నెండేళ్ళు కుంపటి నెత్తలు పెట్టుకోరు. నేను కురుక్షేత్ర యుద్ధమాల రాజ్యాలన్నీ తిరిగినా కాదు రా కొడుక. నువ్వు ఒక్క కొడుకు కాని వాళ్ళు పెట్టుకోరు రా కొడుకు. వారి రాజ్యం తండ్రికి నా ఏరుగా, వారి దేశం తండ్రికి నా ఏరుగా, మనకేమి తక్కువ ఉన్నది కొడుక. నువ్వెక్కడికి పోతావు కొడుకో, మనకి ఇల్లున్నాయి కాదురా, జాగలున్నాయి కాదురా కొడుక. నా కొడుక నా కొడుక నువ్వే వాడే చెప్తురా కొడుకు. నా కొడుక నా కొడుక రాజ్యమమ్మి నిన్ను దానుకుంటా కాదురా కొడుకు.
అమ్మా
నా కొడుక నా కొడుక నువ్వు ఎప్పుడు కడప దాడుతావో నీ పిల్లల సంగతి చెప్తారు కొడుకు. నా కొడుకు మనకి
అమ్మాయి అమ్మా ఇవాళ ఉన్నదని ఓడగొట్టి రేపు చూస్తే అయిపోతుంది అమ్మ. ఉన్ననాడు ఇంత సంపాదించుకోవాలి
అయ్యో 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 ఒక్కడి వారు వాళ్ళ పెట్టుకున్న కాదురా, ఎందుకురా కొడుక మనకేమి తక్కువ ఉన్నదిరా.
అమ్మా. అమ్మా నేను పోతున్ననే
ఓ తల్లి గుట్టకో బండనైతే గుట్టెళ్తే అవుతుంది, గుట్టకో బండెత్తే గుట్ట పెద్దగా అవుతుంది. ఇక నేను పోతున్నాను రంగనే ఇక నువ్వు పోతానన్ను అని వాపుతావురా కొడుక. ఇక ఓరా కొడుక అన్నది. నీ భార్యను నా కన్న బిడ్డు చూసుకుంటా పోరా అన్నది. ఆగో తల్లితో చెప్పిండు పిల్లగాడు ముచ్చంపురాజు కడుపవతల కాలు పెట్టి. ఆగో చేసుకున్న భార్య మైనావతి బయటకొచ్చిండు ముచ్చంపురాజు. ఓ బామ మైనావతి, నీకు నాకు లగ్గమైంది బాబా, పశు పట్టమాయలేదు, కాళ్ళ పాదాని గారు లేదు, నిన్ను చేసుకున్న ఫలితమే బాబో.
నాదా
ఏయ్
నిన్ను చేసుకున్న ఫలితమేమిటో కాని నాకు కాళ్ళ కాడికి ఉద్యోగం వచ్చింది. నేను అవుట్ ఆఫ్ దేశమమ్మా ఓ బామా,
నేను
నేను అరబ్బీ దేశంబు బామా ఓ బామా,
నేను అరబీ దేశంబు బావా ఓ బావా,
నేను మూడు వందల అరవై ఆవిడ ఓ బామా,
నేను మూడు వందల అరవై ఆవిడ ఓ బావా,
ఈ ముత్యాల శరాబంది ఓ బామా,
అయ్యా ముత్తాల మంది ఓ బావా,
నేను శరాబంది కానకమ్మా మైనవాది,
నేను మంది కానకమ్మా మైనవతి,
నేను కొలువు చెయ్యవోత ఉన్నావో బామా,
నేను కొలువయ్యవత ఉన్నా ఓ బావా,
ఈ మల్ల నేను వచ్చినాక ఓ బామా,
అయ్యా మల్ల నేను వచ్చినాక ఓ బావా,
మనకు నాగ వెళ్ళి తరువునమ్మా ఓ బామా,
మనకు నాగవెల్లి జరుగునమ్మా ఓ బావా,
ఓ బావ మైనావతి మల్ల నేను వచ్చినాక నీకు నాకు నాగ వెళ్ళి జరుగుతాయే బావా, నువ్వు అంతవారు రాకనమ్మా ఓ బావా,
శివ శివ.
అంతవారు నాగనమ్మా ఓ బావా,
నువ్వు భర్తన్న భ్రమలోన ఓ బావా,
నువ్వు పర్సన్న భ్రమలోన ఓ బావా,
నువ్వు భ్రమలోపలుండు బావా మైనవతి,
నువ్వు భ్రమలోపలుండు బావా మైనవతి,
అంతవరకు దాకా భర్తన్న భ్రమలోపలుండు బావా, నా మీద ప్రేమ పెంచుకోకు, నా మీద ప్రేమ పెంచుకోకు. ఇయ్య నేను పోయి నేను వస్తా ఓ బావా,
అయ్యా నేను పోయి నేను వస్తా ఓ బావా,
ఇయ్య నేను పోయి నేను వస్తా ఓ బావా.
అయ్యా నేను పోయి నేను వస్తా ఓ బావా,
ఇక గప్పుడు మైనావతి ఓ దేవుడమ్మా
అయ్యా కప్పుడు మైనవతి ఓ దేవుడా,
బాబా మైనావతి,
నాదా ఓ నాదా
నా నాగరావు ప్రాణనాథ ఓ నాథ,
నా నాదరవే ప్రాణనాదా ఓ నాదా,
నా నాగరావు ప్రాణనాథ ఓ నాథ,
మనకు లగ్గమందాట అయినాది ఓ నాదా,
మనకు లగ్గం ఒక్కటాయనాది ఓ నాథ,
ఇక నాగవెల్లి నడవలేదే ఓ నాదా, ఇక నాగవెల్లి కాక ముందు ఓ నాదా,
మనకు నాగవెల్లి నడవలేదే ఓ నాథ, మనకు నాగవెల్లి కాకముందు ఓ నాథ,
అవుటాపు రాజమయ్య ఓ నాదో,
అయ్యో అవుటాపు రాజమయ్యా ఓ నాథ,
ఓ నాదా ఓ నాదా,
అయ్యో నువ్వు మోతరారి నాదా ఓ నాథ,
నాదా నాతోటి చెప్పినావా ఓ నాదా,
నువ్వు నా తోడు చెప్పినావా ఓ నాథ,
నాదా మనకు లగ్గం గట్ట అయింది, నాగవెల్లి నడవలేదు.
బాబా మైనావతి
నాగవెల్లి కాక ముందు బామా ఓ మైనావతి దేవి, అవుటాపు రాజ్యం అరబ్బుల దేశం మూడు వందల అరవై ఏమడ దూరం నేను ఉద్యోగాన్ని పోతానని అంటున్నావు నాదా.
బాధపడుతున్నావా దేవి?
నాదా నీ మీది ప్రేమలన్నా ఓ నాదా,
అయ్యో నీ మీద ప్రేమలన్నా ఓ నాథ,
అయ్య ప్రేమలు తీరలేదే ఓ నాదా,
అయ్యో ప్రేమలన్న తీరలేదే ఓ నాథ,
అయ్య నా మీది ప్రేమలన్నా ఓ నాదా, అయ్య ప్రేమ నీకు తీరలేదే ఓ నాదా,
అయ్యో నా మీద ప్రేమలన్నా ఓ నాథ, అయ్యో ప్రేమ నీకు తీరలేదే ఓ నాథ,
ఇక కళ్ళకున్న బాలాని నాదా, నాదా పారాని ఆడలేదే ఓ నాదా,
ఇక కాళ్ళకున్న పారాని ఓ నాదా, కాళ్ళ పారాని ఆడలేదే ఓ నాదా,
నా పశు పట్టమాయలేదు ఓ నాదో,
ఇక పశువు పట్టమాయలేదే ఓ నాదా,
చేతుకున్న కంకునాము ఓ నాదా,
ఇక చేతికున్న కంకురావే ఓ నాదా,
నా కంకునాము విడవలేదే ఓ నాదా, ఇంటికి బాసింగమయ్యా ఓ నాదా,
ఇక కంకురా విలువలేదే ఓ నాదా, ఇక నొట్టికి వాసింగమయ్యా ఓ నాదా,
బాసింగ విడవలేదే ఓ నాదా, నాదా నొట్టుకున్న బాసింగ విడవలేదు, చేతుకున్న కంకణ విడవలేదు, పశు పట్టమాయలే పాదాని ఆడలేదు నాదా.
నాదా బాసింగ విలువలేదే ఓ నాదా,
మనకు లగ్గం ఒకటి అయింది, తెల్లవారితే నాగవెళ్ళి నాగవెళ్ళి కాక ముందు పోతరాని అంటన్నావు నాదా. నువ్వు పిల్లగాని పోతే నాదా నిన్ను ఒక్కదాన్ని ఒంటరి అని ఎట్లా ఉండాలి నాదా? ఇక వద్దయ్య ప్రాణాదా ఓ నాదా,
అయ్యో వద్దయ్య ప్రాణనాదా ఓ నాదా,
నీకు దండ వల్ల పెడతానాదా ఓ నాదా,
నీకు దండ వల్ల పెడతానాదా ఓ నాదా,
నాదా నీ కళ్ళు మొక్కుతానే ఓ
భామామైనవతి
అయ్యో నీ కళ్ళ
నాదా,
బాధపడుతున్నవా దేవి?
మొక్కుతానే ఓ నాదా,
రాజ్యమయ్యా ఓ నాదా,
నువ్వు అవుడాపు రాజ్యమయ్యా ఓ నాదా,
నాదా నువ్వు వెళ్ళిపోకు నాదా ఓ నాదా.
అయ్యో నువ్వు వెళ్ళిపోకరాదా ఓ నాదా,
ఓ నాదా ముచ్చంపు రాజా, నువ్వు నన్ను లగ్గవాడినాక అవుటాపు దేశం పోతానంటున్నవయ్యా. కోడలు నచ్చిన ముహూర్తము కావాలి, తీవ్ర గట్ట తీసిన ముహూర్తము కావాలి, ఆవులాగని తెచ్చిన ముహూర్తము కావాలంటారు. నన్ను నువ్వు వేసుకున్నాక వేరే దేశం పోతే అమ్మలక్కలేమంటారు. దానమ్మ కడుపుగాల ఎక్కడ దాన్ని వేసుకున్నాడో పోరడు కానరాని లోకానికి వేయిందంటారు. నాదా వద్దు వద్దు ప్రాణనాదా ఓ నాదా,
వద్దు వద్దు ప్రాణనాదా ఓ నాదా,
నువ్వు వద్దని అంటే వాదేమైనవాది
నువ్వు వద్దాని అంటే వాడే మైనవాది,
నా బావరావ చిన్నదా నా భార్య.
నా బావరాల చిన్నదానా నా భార్య,
ఓ బావమైనవతి, నిన్ను నేను చేసుకున్న పుణ్య ఫలితమో ఏమో, నీ ఏలు బట్టి పోలు తిరిగినందుకో ఏమో, నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టిన ముహూర్తాన నాకు ఉద్యోగం వచ్చినదేమో బాబా.
నాకు ఉద్యోగం వచ్చినాదేమో మామ,
అయ్యో ఉద్యోగం వచ్చినదేమో బాబా,
నాకు ఉద్యోగం వచ్చినాదేమో మామ.
నిన్ను చేసుకున్న పుణ్యాన్ని నాకు ఉద్యోగం వచ్చింది. నువ్వే అదృష్టవంతురాలు, నేను అదృష్టవంతుణ్ణి. నీ అడుగు నా ఇంట్లో మోపంగానే నాకు నౌకరొచ్చింది బావా. లోకము కాకులు లోకము మాటలు నమ్మకు బాబా. లోకము మాటలు నమ్ముతే సంసారం పేరుకు రాదు. లోకము మాటలు నమ్ముతే ఏది పేరుకు రాదు. కూడున్నోళ్ళు కుక్కలైతేనే మైనావతి.
నువ్వు రంది పెట్టుకోకు బామా ఓ బామా,
రంది పెట్టుకోకు బావా
నీకు రంది పెద్ద రోగమమ్మా నా భార్య.
రంది పెద్ద రోగమమ్మా నా భార్య.
ఓ బామమైనవతి రంది పెట్టుకోకు, రంది పెద్ద రోగం అన్నాడు. భార్యను ఒప్పించి మెప్పించి చేతుకున్న కంకణం భార్య చేతికి కట్టిండు, నొట్టుకున్న బాసింగ ఉట్టి కట్టిండు, పసుపు బట్టలు విడిసి రాజవస్త్రాలు ధరించి ఓ బామ మైనావతి భర్తన్న భ్రమలోపలుండు గాని భర్తన్న భ్రమలోపలుండు గాని నా మీద ప్రేమ పెంచుకోకు, నా మీద భ్రమ పెంచుకోకన్నాడు. భార్యతోని చెప్పి కడపౌతల కాలు పెట్టిండే ముచ్చంపు రాజు. కడపౌతల కాలు పెట్టి ముచ్చంపు రాజు పోతనన్నాడు గాని పిలగానికి ఏమానికొచ్చింది. ముచ్చంపు రాజు చిన్ననాటి నుండి అడవిలోకెళ్ళి ఒక రెండు కోతులు తెచ్చి సారిండు. చిన్నప్పుడు ఆ కోతుల పిల్లల కోతుల తెచ్చిండు. ఒకటి ఆడి కోతి, ఒక్కటి మగ కోతి. సాది సాదిండు, వాటిని పెద్ద వేసిండు. రెండు గండ వేరుండ పక్షుల సాదిండు, ఒక్కటి ఆడి పక్షి, ఒక్కటి మగ పక్షి. నేను అవుటాపు వేనక ఈ కోతుల కన్నం ఎవరు పెడతారు? ఆగో కోతుల కన్నం ఎవరు పెట్టరు, కోతులను బాధ పెడతారు. నేను ఈ కోతుల ఎక్కడికెళ్ళి తెచ్చున్నో అక్కడ అడవి విడిచిపెట్టేస్తానని పిలగాడు కోతుల గొలుసులు పట్టుకొని అడవి కచ్చిండే ముచ్చంపు రాజు. కోతుల గొలుసులు పట్టుకోని ముచ్చంపు మహారాజు అడవి కచ్చిండు. అడవి లోపల రెండు కోతుల మెడలకున్న గొలుసులు తీసిండు. ఓ బిడ్డలాల వెళ్ళి బొమ్మాని కోతులను ఎప్పుడు అడవిలో వదిలిపెట్టిండు. కోతులను వదిలిపెట్టంగానే రెండు కోతులు అడవి లోపల ఎప్పుడు పోతున్నాయో ఆ కోతులు ఓవంగా అడవి లోపలున్న కోతుల గుంపులు కళ్ళతోను చూసేనా, కోతుల గుంపులు కళ్ళతో చూసేనా, కోతుల గుంపులు కళ్ళతో చూసినాయి. గిరగిర ఉరికి వచ్చి రెండు ఒక్క కోతులను కోతులను అందుకొని కాళ్ళు పడుతున్నాయి, గిర్రగిర్ర తిప్పుతున్నాయి, నేల మీద పడుతున్నాయి. రెండు కోతుల చిర్రబర్ర చింపెత్తయో
రామ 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 పెద్దయో రామ రామ.
అడవి లోపలున్న కోతుల గుంపులు కచ్చి రెండు కోతుల కాళ్ళు పెట్టి నాలుగు కొట్టి కడుపుల పెట్టి కడుపుల గోర్లు కోతులను చిర్రను చింపేస్తున్నాయి ఆట, కోతుల ప్రాణం పోతున్నది. ఇయ్య వారు వారు ముచ్చంపు మహారాజు,
వారు వారు ముచ్చము మహారాజా,
ఎంత పాపకారు వారు వీరా ఓ బాలుడా,
ఎంత పాపగారు వారి వీరా ఓ బాలుడా,
ఎంత దోషకారు వారు వీరా ఓ బాలుడో.
ఎంత దోసగారు వారి వీరా ఓ బాలుడా.
ఒరే ముచ్చంపు రాజా, అడవి లోపలున్న మమ్ముల కొంచెం ఇంటి లోపల సాధినవు, మళ్ళా అడవిలో ఇడిచి పెడుతున్నావు.
ఆ, ఆ,
వన విడిసిన కోతులను వనముల గలవని అన్న సంగతి నీకు తెలవలేదు రాముచ్చంపు రాజా. వన విడిసిన కోతి వనముల గలవాలంటే మా కష్టం, కుల విడిసిన మనిషి కులముల గలవాలంటే మా కష్టము. మమ్మల్ని అడవి లోపల ఉండేటోళ్ళను ఉండనీయక చిన్ననాడు కొంచెం పోయి సాధినవు, సాధినోనివి సాధినట్టుంచక మళ్ళీ అడవిలు ఇడిచి పెడతావురా బాబాత్ముడా. మేము ఆడికోతి మొగ కోతి ఆలు మొగల కోతులం, మా ప్రేమలు తీరక ముందు నా ప్రేమ నా భర్తకు తీరలే, నా భర్త ప్రేమ నాకు తీరక ముందు మా ప్రాణం తీపిస్తున్నావు. ఒకల మీద ప్రేమ ఒకలకు తీరక ముందు మేమెట్ల మరణం అయిపోతున్నావో. రానున్న కాలం లోపల నీ భార్య మైనవతికి నువ్వు వాసి, నీకు మైనావతి వాసి, నువ్వు నాశనం అయిపోతావని సట్టించి శాపేనా కోతులు పెట్టేనా.
కోతులు.